హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శివరాత్రికి ఉపవాసం, జాగరణ ఎలా చేయాలి? ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి నాడు వచ్చే పవిత్ర రోజే మహాశివరాత్రి. శివ పురాణం ప్రకారం ఈ రోజున శివుడు శివలింగం రూపంలో ఆవిర్భవించాడు. ఉపవాసం ఎందుకు చేస్తారు? శివ అంటే మంగళకరం, శుభప్రదం. శివరాత్రికి ఉపవాసం ఉండడం వల్ల శరీర శుద్ధి, మనసు నియంత్రణ, ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతాయని శాస్త్రాలు చెప్తాయి. జాగరణ ఎందుకు చేయాలి? శివరాత్రికి శివ ధ్యానంలో ఉండి నిద్రను జయించడం వలన మనలోని అంతర్గత శక్తిని మేల్కొల్పవచ్చని చెప్తారు. మహాశివరాత్రి నాడు ఏం చేయాలి? తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి శివలింగం దర్శనం చేసుకోవాలి. ఆరోగ్యాన్ని బట్టి ఉపవాసం చేయడం మంచిది. బిల్వ పత్రాలతో పూజ చేసి రాత్రి జాగరణలో శివ మంత్రాలను, శ్లోకాలను పఠించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.